నమో వెంకటేశాయ. సో నూతన సంవత్సరం అందరికీ బాగుండాలని, అందులో మేము కూడా ఉండాలని, అన్ని సినిమాలు బాగుండాలని, అందులో మా సినిమాలు కూడా ఉండాలని ఆ భగవంతుడిని వేడుకోవడం జరిగింది. ఒక రెండేళ్ళుగా టెన్షన్గానే ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఆ టెన్షన్ తగ్గలేదు, కానీ కొంచెం భయం లేదంటున్నారు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. సో అందరూ మాస్క్ కానీ, శానిటైజర్ కానీ, సోషల్ డిస్టెన్సింగ్ కానీ వీలైనంత జాగ్రత్తగా ఉంటే I think మనం జాగ్రత్త కూడా చాలా వరకు అందరూ వ్యాక్సినేషన్లు వేసుకున్నారు. బట్ స్టిల్ ఎక్కడో భయం ఉంది. మరి ఆ భగవంతుడే తన కృపా కటాక్షాలతో అందరూ బాగుండాలి. అలాగే చాలా ఈ సంవత్సరం నాకు చాలా ఇంపార్టెంట్ ఇయర్, ఎందుకంటే నేను మేకప్ వేసుకుని 50 సంవత్సరాలు అవుతుంది ఈ ఇయర్తో. నేను 1972లో అక్టోబర్ 20 మద్రాసు వాణిమహల్లో ఫస్ట్ టైం మయసభ దుర్యోధనుడి పాత్రలో నాది నట ప్రస్థానం. ఆ తర్వాత 73, 74లో డబ్బింగ్ కానీ, తర్వాత ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ టైం డబ్బింగ్ చెప్పడం, ఆ తర్వాత శోభన్ బాబు గారితో ఫస్ట్ టైం యాక్ట్ చేయడం బాలనటుడిగా. సో అక్కడి నుంచి ఈ ప్రస్థానం ఇలా సాగుతుందంటే స్వామివారి ఆశీర్వాదం, మీ అందరి అభిమానం. అలాగే మా నాన్నగారు అమ్మగారు ఇండస్ట్రీకి వచ్చి, అలాగే నేను మా తమ్ముళ్ళు ఇద్దరు, ఇప్పుడు రవిశంకర్ అయ్యప్ప, ఇప్పుడు మా ఆది, ఈ ఆది కూడా మంచి సినిమాలు ఉన్నాయి, రిలీజ్కి రెడీ అవుతున్న సినిమాలు. అలాగే నా అదృష్టం ఏంటంటే తమిళ్లో ఈసారి ఈ సంవత్సరం ఈ జనవరి 7 అన్బరివు అనే ఒక సినిమా తమిళ్లో 7th Disney plus హాట్స్టార్లో రిలీజ్ కాబోతోంది. అలాగే ప్రభుదేవాతో తమిళ్ చేయడం, అలాగే కన్నడలో దగ్గర దగ్గర 7-8 సినిమాలు మంచి వేషాలు, తెలుగులో ఒక 7-8 మంచి వేషాలు, ఈ కొత్త సంవత్సరం ధనుష్తో, నానితో వీళ్ళందరితో కొత్త సినిమాలు. అలాగే చాలా చాలా ఆనందంగా ఉంది. వీటన్నిటికీ కారణం మీరందరూ, ఆ దేవుడి కటాక్షంతో పాటు మీ అందరూ. సో అందరూ బాగుండాలి, అదే నేను ఎప్పుడూ కోరుకునేది. సో అందరినీ ఆశీర్వదించండి, ముఖ్యంగా మంచి సినిమాని ప్రోత్సహించండి, ఆశీర్వదించండి, థియేటర్స్కి రండి, చూడండి. Thank you. Survey జన సుఖినో భవంతు.
ఒక సీనియర్ నటుడుగా మీరు సీనియర్ నటుడుగా సినిమా టికెట్ ధరల విషయంలో ప్రస్తుతం ఎలా?
అదేనండి, అది ఇప్పుడు ఎందుకంటే నిన్న నేను ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. వాళ్ళు అన్నీ చూస్తున్నారు. ఎందుకంటే మాలో కూడా ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. మా ప్రొడ్యూసర్లో కూడా చిన్న సినిమా అని పెద్ద సినిమా అని, ఇప్పుడు తెలంగాణలో రేట్లు పెంచితే మళ్ళీ అది చిన్న సినిమాలకి కొంచెం పెద్ద ఎక్కువైపోతుందని. సో ముందు ఆ ఐకమత్యంతో మేము కూడా క్లియర్గా ఉంటే I think తప్పకుండా మంచిగా జరుగుతుంది అనుకుంటున్నాను ఈ కొత్త సంవత్సరం. ఎందుకంటే ఈ టెన్షన్స్ అన్నీ పోయి నిజంగానే, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొన్న రిలీజ్ అయిన సినిమాలు మీ అందరి ఆదరాభిమానాలతో బ్రహ్మాండంగా ఆడాయి, మొన్న వచ్చిన 3 పెద్ద సినిమాలు కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేవి కూడా చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద చిన్న కాదు, మంచి సినిమాకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు టికెట్లు ఉండాలి. ఆ తొందరలోనే అది పరిహారం అవుతుందని ఈ కొత్త కమిటీ కానీ, మేము మా సైడ్ నుంచి మా ఇండస్ట్రీ నుంచి వేసిన కమిటీ కానీ, నిన్నేదో వర్చువల్ మీటింగ్ అయింది, తొందరలోనే వాళ్ళు ప్రత్యక్షంగా కలిసి దీనికి ఒక తప్పకుండా సొల్యూషన్ ఇస్తారనే నమ్మకం నాకుంది. తప్పకుండా తొందరలోనే ఇది క్లారిఫై అవ్వాలి, సినిమా బాగుండాలి.
Thank you sir.
Thank you. Thank you.
అయ్యో సార్ వచ్చేయండి సార్. సార్
కదా ఆయన కాడుందా?
ఉంది, ఇక్కడే ఉంది
దీన్ని పెట్టుకోండి ఒకరు.
సార్. వాయిస్.
రెడీనా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరి నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా ఉదయం 2 గంటలకే శ్రీవారి ప్రత్యేక దర్శనము మొదలైంది. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా యావత్ ప్రపంచంలో ఉండే శ్రీవారి భక్తులందరికీ కూడా శ్రీవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆరోగ్యము ప్రసాదించాలని తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మేమందరము కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Thank you sir.